హలో అండి, అందరూ బాగున్నారా? ఇవాళ మనం రాగి పిండితో కారపూస ఎలా చేయాలో చూద్దాం. కరకరలాడుతూ చాలా చక్కగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కొంచెం నల్లగా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక గ్లాసు రాగి పిండి, ఒక గ్లాసు జొన్న పిండి. ఇది పచ్చజొన్నలు, పచ్చజొన్నలతో పిండి చేయించాను అది. ఒక హాఫ్ గ్లాసు బియ్యపిండి, ఒక హాఫ్ గ్లాస్ శనగపిండి. వీటితో పాటు ఒక్క స్పూను వెన్న, హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. అన్నిటినీ చక్కగా కలుపుకుందాం. వెన్న ఫ్రిడ్జ్లోంచి తీసాను, సో కొంచెం హార్డ్గా ఉంది, కలిసిపోతుంది లేండి చేత్తో కలిపితే. ఒక ముప్పావు స్పూను, ఇది ఘాటు చాలా బాగుంటుందని ముప్పావు వేసాను. ముప్పావు స్పూను వాము, కొంచెం దంచి వేస్తే పేలకుండా ఉంటుంది కదా, కంపల్సరీ ఒకసారి దంచి వేయండి. దాన్ని వాటర్తో ఇప్పుడు చపాతీ పిండిలాగా కలుపుకున్నాను. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా. చక్రాల గిద్దల్లో దిగాలి కదా, మరీ హార్డ్ ఉంటే. ఇవి కూడా అస్సలు ఆయిల్ పీల్చవు. దీన్ని పక్కకు పెట్టి ఇప్పుడు కడాయిలో నూనె పోసుకొని వేడి చేసుకుందాం. నూనె వేడెక్కుతుంది. మనము మురుకుల గొట్టంలో ఈ పిండి పెట్టి, రాగుల పిండి జొన్న పిండి మూలంగా కలర్ భలే ఉందండి, చాక్లెట్ కలర్లో పిండి అయితే. దీన్ని ఇప్పుడు మనము వేడి నూనెలో ఒత్తుకుందాం. ఈ కారపూస ఎక్కువ నూనె లాగదు, ఇంకా ఇది టేస్ట్ కూడా మామూలు కారపూస కన్నా ఇది ఎక్కువ టేస్ట్ ఉంటుంది. రాగిపిండి జొన్న పిండి ఇవి టేస్ట్ కదా, దాంతో చాలా టేస్ట్ అనిపిస్తాయి ఈ కారపూస. కొంచెం నల్లగా వస్తాయి అంతే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. రెండు వైపులా కాల్చుకుని ఇవి తీసి వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. మీరు బటర్ ప్లేస్లో కొంచెం కాచిన నూనె పోసుకొని కలుపుకున్నా సరిపోతుంది. మరీ హార్డ్గా ఉంటాయి రెండు వేయకపోతే. కొంచెం కాచిన నూనె అయినా లేదు కొంచెం బటర్ అయినా ఏది వేసినా సరిపోతుంది. మళ్ళీ ఇంకోటి మురుకుల గిద్దలో పెట్టుకొని ఇంకొకటి ఒత్తుకుందాము. రాగిపిండితో ఏదన్నా స్నాక్ చూపించమని ఒక ఫ్రెండ్ అడిగారు, అందుకని మా అమ్మ రెగ్యులర్గా చేసే ఈ రాగిపిండి మురుకుల్ని మీకు చెప్తున్నాను. యాక్చువల్గా స్నాక్, టీ టైం స్నాక్, అది లాస్ట్లో చెప్తాను. ఇదే పిండితో చాలా చాలా బాగుంటుంది. ఇంకా బియ్యపు పిండి వాడే ప్లేస్లో మీరు ప్రతి దగ్గర ఈ రాగి పిండి లేదు జొన్న పిండి వాడుకోండి, ఆ వంటకం టేస్ట్ ఇంకా పెరుగుతుంది. బియ్యపు పిండి కూడా అవాయిడ్ చేసినట్టుగా అవుతుంది. మొదటగా చిన్న గ్లాస్తో ఇలాగా ఈ పిండితో కారపూస అయితే ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు.
దాని తర్వాత మెల్లగా బియ్యపిండి ప్లేస్లో ఈ పిళ్ళని మనము రీప్లేస్ చేయొచ్చు. లాస్ట్లో కొంచెం పిండి మిగులుతుంది కదా, దాన్ని మురుకులు గిద్దలో పెట్టి ఒత్తలేము. ఆ పిండిని తీసుకోండి. ఆ పిండిలో ఒక్క ఉల్లిపాయ కట్ చేసి వేసేసేయండి. కొద్దిగా నీళ్లు కలిపి దాన్ని ఉల్లిపాయలతో కలిపేసేయండి. దానిలో కాస్త కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేయండి. దాన్ని ఇప్పుడు నూనెలో వేసేయండి. Pakodi ready, tea time snack. ఇదే నేను చెప్పింది. సేమ్ పిండి కొలతలతో మీరు పకోడీ చేసి చూడండి, ఎంత టేస్ట్గా ఉంటాయో. అసలు మీరు శనగపిండి బియ్యపిండి పకోడీ ఇక నుంచి చేయనే చేయరు, అంత టేస్ట్గా ఉంటాయి. సేమ్ పిండి కొలతలు, మనం మిగిలిన పిండితోనే ఇది చేసాము. ఇంతే వచ్చింది కూడా. ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా ఇంకా తీసేద్దాం. నేను ఊరికనే మిగిలిన పిండితో చేశాను, కానీ మీరు ఈసారి ఇలా చిన్న గ్లాస్తో కొలుచుకొని పకోడీ చేసి చూడండి. తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మన కారపూస రెడీ. ఎంత క్రిస్పీగా వచ్చినాయో, ఎంత టేస్టీగా వచ్చినాయో చెప్పలేను. ఒకసారి మీరు కూడా ఇదే కొలతలతో రెసిపీ చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే please like and subscribe. Thank you.